జీవుని తరగతి. Quadrant 1లో నేను దేహాత్మను అంటాడు. ఇది జీవుని లౌకిక స్థాయి, జంతుప్రాయ జీవిత స్థాయి. Quadrant 2లో నేను జీవాత్మను అంటాడు. ఇది జీవుని సాధక స్థాయి. Quadrant 3లో నేను జీవాత్మను కాను పరమాత్మను అని చెప్పి మిగతాదంతా తృణీకరిస్తాడు. ఇది జీవుని శిష్య స్థాయి, ముముక్ష స్థాయి. Quadrant 4లో నేను పరమాత్మను అని చెప్పి మిగతాదంతా కూడా నాది అని కూడా అనకుండా నేనే అని చెప్పి తనలో కలుపుకుంటాడు. ఇది జీవుని జీవన్ముక్త స్థాయి, జీవిత పరమలక్ష్య స్థాయి. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.